ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఏప్రిల్ 5వ తారీఖు నాడు విజయవాడలో ఉద్యోగుల రాష్ట్ర మహాసభని నిర్వహిస్తూ ఈ రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు అందరినీ సమాయత్తం చేసి రాబోయేటువంటి రోజుల్లో అధికారం కోసం పోటీ పడేటువంటి రాజకీయ పక్షాలకి, ఈ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి, ఈ ఉద్యోగ సంఘాల వ్యవస్థకి ఒక స్పష్టమైన సందేశాన్ని ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. ఏమిటంటే, ఇక ఎంత మాత్రము ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులు భజనతో తమ ఉండేటువంటి భజన సంఘాలుగా ఉండేటువంటి ప్రసక్తి లేదు. భజనను మాని బాధ్యతతో వ్యవహరించి ఉద్యోగ సంఘాలు ఉద్యోగుల ప్రయోజనం కోసం మాత్రమే పనిచేసే రీతిలో ఏ రాజకీయ పార్టీతో అంటకాగకుండా, పార్టీలతో కాకుండా ప్రభుత్వంతో వ్యవహారాలు నిర్వహిస్తూ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం మాత్రమే పనిచేయాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ నినాదాన్ని పెద్ద ఎత్తున పౌర సమాజంలోకి, ఉద్యోగ వర్గంలోకి, రాజకీయ పక్షాలకి తెలియజేసే ఉద్దేశంతో 5వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర మహాసభని విజయవాడ మనా కళ్యాణ వేదికగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఇప్పటికే విస్తృత ప్రచారం కూడా జరిగింది. ఈ సంఘం యొక్క విధి విధానాలకి ఆకర్షితులై, ఈ సంఘ నాయకత్వం యొక్క ఆలోచనలకి, భావజాలానికి ఆకర్షితులయ్యి వేలాది మంది ఉద్యోగులు అనేక జిల్లాలని, అన్ని జిల్లాల నుంచి కూడా తండోపతండాలుగా ఈ సమావేశానికి హాజరు కావడానికి తమ తమ ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితిని గమనించి ఈ వచ్చినటువంటి రెస్పాన్స్కి ఎక్కడ తమ సంఘాల అస్తిత్వాన్ని కోల్పోతామో అని, ఎక్కడ తమ నాయకత్వం పలచనైపోతుందో అనేటువంటి భయంతో ఈ కొంతమంది భజన సంఘాలుగా గత కొన్ని సంవత్సరాలుగా వ్యవహరిస్తున్నటువంటి JAC 1, JAC 2 అనేటువంటి సంఘాల నాయకులందరూ కలిసి నిన్నటి నుంచి ఒక తప్పుడు ప్రచారాన్ని రెవెన్యూ ఉద్యోగులని ఆసరాగా తీసుకుని వాట్సాప్లో ఉద్యోగ సంఘాల ఉద్యోగుల యొక్క గ్రూపుల్లోకి సామాజిక మాధ్యమాల ద్వారా తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అదేమిటంటే, 5వ తారీఖు నాడే విధిగా POSTAL BALLOT తీసుకుని ఉద్యోగులు అదే రోజు అక్కడికక్కడే అప్పటికప్పుడే ఫెసిలిటేషన్ సెంటర్స్లోనే తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి, లేని పక్షంలో ఓటు హక్కు కోల్పోతారనేటువంటి తప్పుడు వార్తని అన్సైన్డ్గా ఊరికనే వాట్సాప్ మెసేజ్ల్లో మరి ఉద్యోగుల గ్రూపులో సర్క్యులేట్ చేస్తూ ఇది కేవలం 5వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ రాష్ట్ర మహాసభను డిస్టర్బ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు చేస్తున్న ప్రచారానికి కొంతమంది ఉద్యోగులు, ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగ సంఘ నాయకులు, ఉపాధ్యాయులు కొంత అయోమయానికి గురయ్యి ఇది నిజమేనేమో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనేటువంటి ఉద్దేశంతో అక్కడక్కడ వాళ్ళు 5వ తారీఖు సభకి రావాలా వద్దా అనే మీమాంసలో సందేహాలు వెలుబుస్తున్న నేపథ్యము పరిస్థితి మా దృష్టికి వచ్చిన వెంటనే నేను వచ్చింది వెంటనే దీని మీద స్పందించి ఈ సందర్భంగా ఒక్క విషయం నేను తెలియజేస్తూ ఉన్నాను. భారతదేశ పౌరులకి ఓటు హక్కు అనేది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఆ హక్కుని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరు కూడా కాలరాయలేరు, తీసివేయలేరు అనేటువంటి విషయాన్ని ప్రప్రథమంగా విజ్ఞులైన ఉద్యోగ ఉపాధ్యాయులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే ఎందువల్లనే ఇది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు కాబట్టి నిన్ను ఎన్నికల విధులకి డ్రాఫ్ట్ చేసినప్పటికీ కూడా నీకు రాజ్యాంగపరంగా సంక్రమించినటువంటి ఓటు హక్కుని నీకు దూరం చేయలేరు. కాబట్టి మరి rule 23 conduct of election rules 1961 ప్రకారము పోస్టల్ బ్యాలెట్ విధానాన్ని ఎవరినైతే ఎన్నికల విధులకి వాడుకుంటారో వారందరికీ పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ యొక్క ఓటు హక్కును వినియోగించే అవకాశాన్ని మనకి రాజ్యాంగం, కేంద్ర ఎన్నికల సంఘం కల్పించింది. ఈ రకంగా సంక్రమించబడిన ఈ పోస్టల్ బ్యాలెట్ యొక్క హక్కు వినియోగం అనేది సజావుగా సక్రమంగా జరిగేదానికోసం స్పష్టమైనటువంటి మార్గదర్శక సూత్రాల్ని, మార్గదర్శకాల్ని కేంద్ర ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎప్పటికప్పుడు మరి అన్ని రాష్ట్రాల సీఈఓలకి జారీ చేయడం జరుగుతోంది. అదే రకంగా ఆ ఒరవడిలో భాగంగా మార్చి 2019 నాడు భారతదేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల సీఈఓలందరికీ కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టమైన పోస్టల్ బ్యాలెట్లు సక్రమంగా వినియోగించేటువంటి విధి విధాన మార్గదర్శకాలని ఒక ఉత్తర్వు రూపంలో కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డైరెక్షన్స్ని చాలా స్పష్టంగా కేంద్ర ఎన్నికల సంఘం ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా 5వ తారీఖు నాడు ఏదైతే ఫెసిలిటేషన్ సెంటర్లో ఓటు హక్కు బ్యాలెట్ తీసుకుని పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం కల్పించడం అనేది ఇది ఒక అదనపు సౌలభ్యంగా ఈ సెక్షన్ నుంచి కూడా ఓటింగ్ శాతాన్ని పెంచడంలో భాగంగా మరింత వెసులుబాటు ఇవ్వడం కోసంగా మరి కేంద్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలను అనుసరించి ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ని ఎన్నికల సంఘం వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఎవరైతే ఫారం 12 ఫార్మేట్లో పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేయలేదో వాళ్ళు 5వ తారీఖు నాడు ఈ ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి అక్కడికక్కడే వారి ఎన్నికల డ్యూటీ కాగితాన్ని చూపించి పోస్టల్ బ్యాలెట్ తీసుకుని then and there అక్కడనే తమ ఓటు హక్కును వినియోగించుకునేటువంటి అదనపు సౌలభ్యాన్ని ఎన్నికల సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అంత మాత్రాన ఆల్రెడీ ఫారెన్ 12 ఎవరైతే సబ్మిట్ చేసి ఉంటారో పోస్టల్ బ్యాలెట్ కోసము వారందరికీ తప్పనిసరిగా వారి పోస్టల్ బ్యాలెట్ వారికి అందజేయడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి పోస్టల్ బ్యాలెట్ని, దాని పేరే పోస్టల్ బ్యాలెట్, దాని పోస్టు ద్వారా బై మీన్స్ ఆఫ్ పోస్టు ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఉంటారో కౌంటింగ్ టేబుల్కి స్టార్ట్ అవ్వడానికి మే 24వ తారీఖు నాడు కౌంటింగ్ స్టార్ట్ అవ్వడానికి గంట ముందు వరకు వచ్చినటువంటి అన్ని పోస్టల్ బ్యాలెట్ని కూడా తప్పనిసరిగా పరిగణలోకి, కౌంటింగ్ పరిగణలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారం. ఈ మార్గదర్శకాలని ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ గారు 22 మార్చి నాడు అన్ని జిల్లా కలెక్టర్లకి, సంబంధిత రిటర్నింగ్ ఆఫీసర్లకి చాలా స్పష్టంగా ఆదేశాలు, వీటి కేంద్ర ఎన్నికల సంఘ ఆదేశాలని కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఈ నిన్నటి నుంచి జరిగిన ఈ దుష్ప్రచారం వల్ల ఉద్యోగులు అయోమయానికి గురవుతున్నటువంటి పరిస్థితిని ఉటంకిస్తూ మరి ఈరోజు నేను సీఈఓ గారైనటువంటి గోపాలకృష్ణ ద్వివేది గారిని పర్సనల్గా కలిసి లిఖితపూర్వకంగా వారికి ఈ అంశాన్ని వారి దృష్టికి తీసుకొచ్చి ఈ రకంగా దుష్ప్రచారం జరుగుతుందనే విషయాన్ని చెప్పినప్పుడు వారు స్పష్టంగా ఇది కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు మీ సభను డిస్టర్బ్ చేయడం కోసంగా వారు వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా అధికారి సంతకంతో 5వ తారీఖు తర్వాత వచ్చే పోస్టల్ బ్యాలెట్ తీసుకోమని చెప్పిన కాగితం ఉంటే తక్షణం నా దగ్గరకు తీసుకురండి, వారిని ఇమీడియట్గా వారి మీద తీవ్రమైనటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా వారి సందర్భంగా స్పష్టంగా మనవి చేశారు. అంతేకాకుండా ఈ కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి జారీ చేసిన మార్గదర్శకాలని వాటిని అనుగుణంగా వాటిని యథాతథంగా ఫాలో కావాలని సీఈఓ గారు జారీ చేసిన మార్గదర్శకాల కాపీని కూడా వారు మాకు అందజేసి ఈ విషయాన్ని విస్తృతంగా ప్రచారం చేయమని కూడా వారి సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని కోరడం జరిగిందనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మనము ఈ పౌర సమాజంలో ఉద్యోగ ఉపాధ్యాయులు అంటే మేధావి వర్గానికి ప్రతీకగా పిలువబడేటువంటి మనం కూడా రాజ్యాంగం ఏం నిర్దేశించింది, కేంద్ర ఎన్నికల సంఘం ఏం చెప్పింది, ఉన్నటువంటి మార్గదర్శకాలు ఏ రకంగా ఉన్నాయి, ఈ విషయాలన్నీ కేంద్ర ఎన్నికల సంఘం వెబ్సైట్లో అధికారికంగా పొందుపరిచినటువంటి అంశాలని ఎవరికి వారు వెరిఫై చేసి చూసుకోవచ్చు. అంతే తప్ప కేవలం కొంతమంది గ్రూపుల్లో దొంగచాటుగా సర్క్యులేట్ చేసేటువంటి సమాచారానికి మనము అనవసరంగా అపోహలకు పోయి వాటికి లోనయ్యి మన యొక్క కార్యక్రమాలు డిస్టర్బ్ చేసుకోకూడదని ఈ సందర్భంగా మీ అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నా. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సిపిఎస్ ఉద్యోగ సంఘ సభ్యులతో పాటు అందరు ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకి నేను ఒకటే మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ దుష్ప్రచారానికి మీరు లోను కావద్దు. పోస్టల్ బ్యాలెట్ని మనము ఆ దరఖాస్తు చేసి తీసుకున్న తర్వాత కౌంటింగ్ ముందు వరకు కూడా మన పోస్టల్ బ్యాలెట్ ఓటు ద్వారా మన ఓటు హక్కుని మనం అందజేసేదానికి సౌలభ్యం ఉన్నదనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. 5వ తారీఖు నాడు ఫెసిలిటేషన్ సెంటర్స్లో ఏర్పాటు చేయబడినది ఉన్నటువంటి సౌలభ్యానికి అదనంగా ఏర్పాటు చేయబడిన ఎడిషనల్ ఫెసిలిటీ మాత్రమే తప్ప అది that will not take away the original right of the employee as a voter అనేటువంటి విషయాన్ని మీరు గమనంలో తీసుకోమని కోరుకుంటూ ఈ సభని 5వ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయ వ్యవస్థలో ఒక పెను సంచలనంగా ఒక మార్పుకి నాంది పలికేలాగా మరి భజనతో కాదు బాధ్యతతో, పార్టీలతో కాదు ప్రభుత్వంతో అనేటువంటి నినాదంతో జరపు తలపెట్టినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ మహాసభని మీరందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని అధ్యక్షుడిగా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. హృదయపూర్వక నమస్కారాలు.